హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను annam to రాగి ముద్ద ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇందులోకి కాంబినేషన్గా సాంబార్ పోసుకోవచ్చు, పులుసు కూరలు, చికెన్, ఈ మూడింట్లో ఏదైనా దేంతోనైనా తినొచ్చండి. కావాలంటే మనము మజ్జిగ పోసుకొని కూడా కొంచెం చట్నీ వేసుకుని కూడా తినేసేయచ్చండి. చాలా బాగుంటుంది. అది ఎట్లా చేసుకోవాలో చూద్దాము. నేను ఒక కప్పు బియ్యం తీసుకుని, రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. బియ్యం నానబెట్టేసి పెట్టుకొని శుభ్రంగా కడిగేసుకుని రెండు మూడు సార్లు అందులోకి ఎసరు పోసేసుకుంటున్నానండి. గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి మీరు ఏ కొలత తీసుకున్న గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు పోసేసుకొని ఉడికించుకోండి అన్నము. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మెత్తగా ఉడికిపోతుంది, జిగురు కూడా వస్తుందన్నమాట. అందుకని చెప్పి రేషన్ బియ్యం తీసుకోండి. చూసారా అన్నము ఉడికిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. అన్నం అయితే మెత్తగా అయిపోయింది, కానీ ఎసురు ఉన్నాయి కాబట్టి ఎసురంతా పోయే వరకు ఉడికించుకున్నామంటే ఇంకా చాలా మెత్తగా అవుతుందన్నమాట. మనం పాయసం చేసుకుంటాం కదా, అప్పుడు ఎంత మెత్తగా చేసుకుంటామో ఇప్పుడు కూడా అంతే మెత్తగా అయ్యే వరకు వండుకోవాలి. చూసారు కదా, ఎసురు అయిపోయినాయి కదా. ఇప్పుడు గంటె పెట్టి ఒకసారి తిప్పేసుకుని అందులోకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని అన్నం మొత్తం ఒకసారి కలుపుకొని మెత్తగా అండి, పప్పు గుత్తి ఉంటే కనుక దాంతోనైనా బాగా మెత్తగా అన్నం మెదిపేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోవాలి. చూసారు కదా, మెత్తగా పాయసంలాగా అయిపోయింది కదా. ఇప్పుడు అందులోకి మనం రాగిపిండి వేసుకోవాలండి. రాగిపిండి ఇంతని కొలత ఏమి లేదండి. మనం అన్నము కలుపుకుంటే గట్టిగా మనకి తెలుస్తుంది కదండి, గట్టిగా ఉందా లూజ్గా ఉందా అని చెప్పేసి. ఇట్లా గట్టిగా అయ్యేంత వరకు రాగిపిండి పూసుకొని కలిపేసుకోవాలండి. చూసారా, నాకైతే కొంచెం లూజ్గా ఉంది, నేను ఇంకొంచెం పిండి వేసుకుని మళ్ళీ కలిపేసుకుంటున్నాను. మీరు కూడా అట్లా చూసుకొని రాగిపిండి వేసుకుంటూ కలిపేసుకోవాలండి. వేడి మీద అయితే చాలా తొందరగా కలిసిపోతుంది కదా. నీట్గా కలిపేసుకొని ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులోకి నెయ్యి రాసేసుకోవాలండి. నెయ్యి రాసేసుకొని మనం వండుకున్న అన్నం ముద్దని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే మనం చేతితో చేసుకోవాలంటే కాలిపోతుంది కదా, అందుకని చెప్పి గిన్నెలో నెయ్యి వేసుకున్నామంటే గిన్నెకి అంటుకోకుండా రౌండ్గా అలా గిన్నె అంతా తిప్పేసుకున్నామంటే రౌండ్గా ముద్ద అదే అయిపోతుందన్నమాట. చూసారా ముద్ద ఎట్లా వచ్చేసిందో. మీరు కూడా అట్లా రౌండ్గా నీట్గా చేసేసుకొని పెట్టేసుకోండి. నేను వండుకున్న అన్నానికైతే నాకు ragi muddalu మూడు వచ్చినాయండి. వీటి కాంబినేషన్ ఇందా చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.